మొంథా తుఫాన్ ప్రభావంతో జిల్లాలోని ఇరవై ఒక్క మండలాల్లో పంట నష్టం కావడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వరి, పత్తి, ఉల్లి పంటలు నీట మునగడంతో తీవ్ర నష్టం ఏర్పడిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే విషయంపై రైతు సంఘం జిల్లా కార్యదర్శి రామకృష్ణతో మా ప్రతినిధి Mallikarjuna face to face.
Kurnool జిల్లాలో పంట పొలాలు పూర్తిగా దెబ్బతిన్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా వరి పంట దెబ్బతిన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ పంట కోసే సమయానికి ఒకసారిగా ఈ తుఫాన్ రావడం వల్ల కూడా చాలా ఇబ్బందులు పడి నేపథ్యంలో కూడా జిల్లా కలెక్టర్ కావచ్చు, అగ్రికల్చర్ అధికారులు కూడా ఆ ప్రాంతానికి పరిశీలించి వారి నష్ట నష్టం ఏం జరిగిందనే దానిపైన కూడా వారిని రైతుల నుంచి అడిగి తెలుసుకుంటారు. అయితే ఈ విషయంపైన మాట్లాడేందుకు రైతు సంఘం జిల్లా కార్యదర్శి రామకృష్ణ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, వాళ్ళ తుఫాన్ కారణంగా చాలా పంటలు దెబ్బతిన్నాయి. ముఖ్యంగా ఏ ఏ పంటలు దెబ్బతిన్నాయి అంటారు సార్?
ఈ మంచన తుఫాను వల్ల మన కర్నూలు జిల్లాలో మొత్తం సాగయ్యే పంటలో పద్ పది లక్షల తొంభై మూడు వేల ఆరు వందల ఎకరాలు ఉండగా ఇందులో సగం అంటే సుమారుగా ఐదు లక్షల నలభై వేల ఎకరాలు ఈరోజు పత్తి పంట సాగు అవుతున్నటువంటి పరిస్థితి మన జిల్లాలో ఉంది. అంటే కోడుమూరు దాటిన తర్వాత సుమారుగా ఎకరాలకు ఎకరాలు ఈరోజు పత్తి పంట సాగైంది. అట్లాగే కొన్ని మండలాల్లో వరి పంట సాగైనటువంటి పరిస్థితి, అంటే ఎల్ఎల్సి వాటర్ వస్తే అక్కడ నుంచి ఆ ఎల్ఎల్సి వాటర్ కింద వరి పంట కూడా సాగైనటువంటిది ఉంది. ఆ తర్వాత కొన్ని ఉల్లి పంట కానీ లేకుంటే మొక్కజొన్న పంట కానీ ఇట్లాంటి పంటలన్నీ కూడా మొత్తం కూడా నీట మునిగిపోయిన పరిస్థితి ఉంది. అధిక వర్షాల వల్ల అంటే మే మాసంలో వేసినటువంటి పత్తి పంట అధిక వర్షాల వల్ల కూడా మొత్తం కులుడ తీసుకుంది. మళ్ళీ ఈ తుఫాను వల్ల కాస్త పూస్తో వచ్చినటువంటి పంట కూడా ఈరోజు దిగుబడి కూడా మొత్తం కూడా నాశనం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. పత్తికి అయితే ఎకరాకు అరవై వేల రూపాయలు, డెబ్బై వేల రూపాయలు ఈరోజు మందులు, రకరకాల పురుగు మందులు, ఎరువులు ఇట్లాంటివి పెట్టి ఈరోజు రైతు బాగా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి. పైపెచ్చు ఏదన్నా కొద్దిగా ధర వస్తుందిలే, ఈ లోపల సీసీఐ వాళ్ళు ఏదన్నా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసేస్తే ఎనిమిది వేలు, ఆరు వేలు, ఏడు వేలు వస్తుందని చెప్పేసి భావించుకున్నటువంటి రైతులకు ఈరోజు ఆశనిపాతకంగా మొత్తం కూడా ఈ తుఫాన్ వచ్చేసి మొత్తం కూడా పంటంతా కూడా ఈరోజు నాశనం అయిపోయినటువంటి పరిస్థితి, తీసుకోలేనటువంటి అంటే వచ్చినటువంటి దిగుబడిని కూడా కోసుకోలేనటువంటి పరిస్థితి కూడా ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది. వరి అయితే మొత్తం కూడా నీట మునిగిపోయింది, మొత్తం కూడా నాశనం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కోసిగి మండలం కానీ లేకుంటే కౌతాలం మండలంలో కానీ ఇట్లాంటి ఈ మండలాలు సుమారుగా రెండు మూడు మండలాలు ఆదోని ప్రాంతంలో ఉండే రెండు మూడు మండలాలంతా కూడా మొత్తం కూడా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అధిక వర్షపాతం ఈరోజు ఎప్పుడూ లేనటువంటి అధిక వర్షపాతం కూడా నమోదైనటువంటి పరిస్థితి. ఈ రకంగా పంటలన్నీ కూడా బాగా దెబ్బతిని రైతు ఈరోజు చితికిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క ధరలు లేక, మరో పక్క ఈ అతివృష్టి వల్ల ఈరోజు పంటలన్నీ కూడా దెబ్బతిని తీవ్రమైనటువంటి సంక్షోభంలో రైతులు ఉన్నటువంటి పరిస్థితి మన కర్నూలు జిల్లాలో చూస్తాం.
మనం చూస్తున్నాం దాదాపుగా మూడు వందల ఇరవై రెండు హెక్టార్ల కూడా పంట దెబ్బతిందని చెప్పేసి అని కూడా అధికారులు ఒక అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా వరి కావచ్చు, పత్తి కావచ్చు, ఈ పంటలు అంటే ఎంత నష్టపరిహారం ఇస్తే వారికి రైతుకి ఈరోజు మేలు జరుగుతుందంటారు?
ఇప్పుడు వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఈ క్రాప్ బుక్ ఈ క్రాప్ బుకింగ్ ద్వారా మేము అన్ని కూడా పంటలు నమోదు చేసుకున్నామని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఈరోజు క్షేత్రస్థాయిలో చూస్తే కనుక ఈ క్రాప్ బుకింగ్ సరైనటువంటి పద్ధతిలో జరగలేదు. సుమారుగా అరవై నుంచి అరవై శాతం మాత్రమే జరిగింది అని చెప్పేసి వాళ్ళే గణాంకాలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే నలభై శాతం రైతులు ఈరోజు సరైనటువంటి పద్ధతిలో సక్రమైనటువంటి పద్ధతిలో నమోదు కాలేదు. అంటే ఒక పంట వేస్తే మరొక పంట ఈరోజు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఉల్లి పంట వేయనటువంటి వాళ్ళు ఉల్లి పంట వేసినట్లు, లేదా ఉల్లి పంట వేసినటువంటి వాళ్ళే కూడా ఉల్లి పంట వేయనట్టుగా ఈరోజు ఈ ఈ క్రాప్ బుకింగ్లో నమోదైనాయని చెప్పేసినటువంటి వాస్తవాలు కూడా కొన్ని బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పొగాకు పంట కూడా ఈరోజు చుక్కబరి కానీ రకరకాల పంటలు పొగాకు వేసినారు. ఈరోజు అగ్రిమెంట్ చేసుకొని చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. పొగాకు వేసిన వెంటనే ఈరోజు మొత్తం అధిక వర్షాలు, అదేవిధంగా ఇప్పుడు తుఫాను వల్ల మొత్తం కూడా నీట మునిగి ఈరోజు కుళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటి వరకు మొత్తం కూడా వాళ్ళు పరిశీలన చేయడం కానీ, లేకుంటే ఎంత నష్టం జరిగింది అనేటువంటిది వివరాలు కానీ ఈరోజు ఇప్పటి వరకు ప్రభుత్వం సేకరించలేదు. త్వరితగతిన కనీసం ఇప్పటికైనా వ్యవసాయ శాఖ మొత్తం కూడా రెవెన్యూ శాఖతో కోఆర్డినేషన్ చేసుకొని ఆ రకంగా నష్టం ఎంత వాటిల్లింది అనేటువంటిది వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి నివేదిక సమర్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ఎకరాకు కనీసంలో కనీసం అంటే కూడా యాభై వేల రూపాయలకు తక్కువ లేకుండా నష్టపరిహారం చెల్లిస్తేనే ఈరోజు రైతులు ఎంతో కొంత ఉపశమనము ఉండడానికి అవకాశం ఉంది. ఆ రకంగా ఆ దిశన ప్రభుత్వం ఆలోచన చేసి ఆ రకంగా రైతులను ఆదుకోవాలని చెప్పేసినటువంటిది మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని ఆ రకంగా ఆదుకొని మంచి ప్రభుత్వంగా వాళ్ళ ప్రజలలో స్థానం సంపాదించుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ప్రభు ప్రభుత్వాలు మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, దగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది తప్ప రైతులను ఆదుకున్న ఆదుకుంటున్నట్లుగా ఎక్కడ కూడా ఏ కోసైనా కూడా లేనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది.
ఇది పూర్తి స్థాయిలో ఏదైతే తుఫాను ప్రభావం కారణంగా కూడా పూర్తి స్థాయిలో మూడు వందల ఇరవై రెండు హెక్టార్లు మనం చూసుకుంటే ఆదోని డివిజన్లో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో కొసిగి కావచ్చు, మంత్రాలయం నియోజకవర్గంలో కొసిగి కావచ్చు, పెద్ద కడుపూరు కావచ్చు, ఇలా చాలా మండలాల్లో కూడా పూర్తి స్థాయిలో పంట దెబ్బతినేది. ముఖ్యంగా వరి పంట చేతికొచ్చే సమయంలో కూడా చాలా దెబ్బతిన్నటువంటి పరిస్థితి, అలాగే పత్తి కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పంట చేతికొచ్చే సమయానికి ఇలా నష్టపోవడం వల్ల రైతులందరూ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అగ్రికల్చర్ అధికారులు ఎవరైతే ఉంటారో వారితో పాటుగా అందరూ కూడా పంట నష్టాన్ని అంచనా వేయాలి. ముఖ్యంగా మండల వ్యవసాయ అధికారులతో పాటుగా రెవెన్యూ అధికారుల కోఆర్డినేషన్తో కూడా పూర్తి స్థాయిలో కరెక్ట్గా పంచన పంట నష్టాన్ని అంచనా వేసి వారికి నష్టపరిహారం చెల్లించాలి. ఎకరాకు కనీసం ఒక యాభై వేల రూపాయలను నష్టపరిహారం చెల్లిస్తే రైతు బాగుపడే అవకాశం ఉంది. ఎందుకంటే అప్పులు చేసి పంటలు పండిస్తారు, పంట చేతికొచ్చే సమయానికి తుఫాను కారణంగా ఈరోజు రైతులు నష్టపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా అగ్రికల్చర్ అధికారులు త్వరితగతిన ఎవరైతే నష్టపోయినటువంటి మండలాలు ఉంటాయో గ్రామాలు దాదాపుగా ఇరవై ఒక్క మండలాల్లో కూడా మనకి పంట నష్టపోయినట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఆ మండలాల్లో ఉన్న ఫలంగా కూడా ఆ పంట నష్టాన్ని కూడా అంచనా వేయడంతో పాటుగా ప్రభుత్వానికి ఒక నివేదిక పంపి వారికి నష్టపరిహారం చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని కూడా రైతు సంఘం నేతలు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామ్యాన్ శేషతో మల్లికార్జున్, mega nine TV, Kurnool జిల్లా.